హలో అండి, welcome back to my channel. ఇప్పుడున్న పరిస్థితులలో మనకు గోల్డ్ బెస్టా లేకపోతే డబ్బు బెస్టా అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇది ఓన్లీ నా అభిప్రాయం మాత్రమే అండి. చాలామంది ఏమనుకుంటారంటే బంగారం కంటే డబ్బే బెస్టు, డబ్బు ఉంటే మనం గోల్డ్ కూడా కొనుక్కోవచ్చు కదా అనుకుంటారు. అలా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం అయితే ఉంటుంది కదా. నా అభిప్రాయాన్ని అయితే మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేశానండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక డబ్బు అంటే ఫస్ట్ అయితే డబ్బు గురించి అయితే మాట్లాడుకుందామండి. డబ్బు అనేది మన దగ్గర ఉంటుంది. ఇప్పుడు మనం సంపాదిస్తాం కాబట్టి ఎంతో కొంత అనేది ఉంటుంది. కానీ అది ఉన్నా మనకు ఖర్చులు అనేది ఉంటాయి కదండి. ఖర్చులు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా డబ్బును అనేది ఎంత అడ్జస్ట్మెంట్ చేసుకున్నా కూడా ఖర్చు అనేది అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా డబ్బులు ఉన్నప్పుడు మీరు సేవింగ్స్లో పెట్టుకోండి. ఇంకా ఇప్పుడున్న పరిస్థితులలో అయితే డబ్బు మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు బంధువులు మాట్లాడాలన్నా కూడా మన దగ్గర డబ్బు ఉంటేనే మనతో మంచిగా మాట్లాడతారు. మన దగ్గర డబ్బు లేకుండా ఉందనుకోండి అస్సలకి మనల్ని కేర్ కూడా చేయరు. ఏదైనా ఫంక్షన్కి వెళ్తే అసలుకి మనల్ని డబ్బు ఉంటేనే ముఖ్యంగా వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి కూడా పిలుస్తారండి. డబ్బు లేకపోతే అసలు మనల్ని పట్టించుకొని కూడా పట్టించుకోరు. ఇప్పుడున్న ప్రపంచంలో అయితే డబ్బే ముఖ్యమండి. డబ్బుతోనే అన్నీ నడుస్తున్నాయి కాబట్టి డబ్బు కూడా ఇంపార్టెంటే. కానీ ఇక గోల్డ్ విషయానికి వస్తే డబ్బు మనం మన చేతిలో నుంచి ఖర్చు అనేది ఈజీగా పెట్టేసుకుంటామండి. అది ఇప్పుడు మీ దగ్గర ఒక 1000 రూపాయలు ఉంటే ఈజీగా ఒక గంటలో కూడా ఖర్చు పెట్టేయచ్చు. అదే గోల్డ్ ఉందనుకో, 1 గ్రామ్ గోల్డ్ ఉంది, మీరు దాన్ని ఏం చేస్తారు చెప్పండి? ఆ కాయిన్ని మీరు కాయిన్ కానీ కమ్మలు కానీ మీరు ఏం చేస్తారు? పెట్టుకుంటారు అంతే తప్ప దాన్ని ఏం డైరెక్ట్ తీసుకొని పోయి మీరు హోటల్లో కానీ బట్టలు కొనడానికి కానీ ఏదానికైనా కానీ మీరు పెట్టరు కదా, వాళ్ళకు ఇవ్వరు కదా. అదే డబ్బు అనుకోండి ఈజీగా ఖర్చు అనేది అయిపోతుంది. మన దగ్గర మన చేతిలో అనేది డబ్బులు అనేది ఎక్కువగా నిల్వవండి. అందుకే గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది మనకు రేపు పొద్దున్న భవిష్యత్తులో ఉపయోగపడుతుంది మనకు. ఇక డబ్బు అనేది రోజువారీ అవసరానికైతే ఖర్చుకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కదండి. మనం ప్రతిరోజు ఏది కొనాలన్నా కూడా తినడానికి, మనము వెహికల్స్ అంటే మనం ట్రావెలింగ్ చేయడానికి ఏ దానికైనా కానీ మనకు మెయిన్ కావాల్సింది డబ్బు. డబ్బుతోనే మనకు రోజువారీ అనేది నడుస్తుంది. ఇక మనకు భవిష్యత్తుకు ఉపయోగపడాలి అంటే కనుక గోల్డ్ అనేది చాలా అవసరం అండి. అంటే ఈ గోల్డ్ కూడా మనం డబ్బు పెట్టే కొనాలి, కాదనట్లేదు. కానీ డబ్బు అనేది అన్ని సంవత్సరాలు మనకు మన చేతిలో ఉండాలంటే ఉండదు. మీరు అకౌంట్లో వేసి పెట్టుకున్నా ఫిక్స్డ్ డిపాజిట్లో వేసుకుంటే మనకు ఇంట్రెస్ట్ తక్కువ వస్తుంది. అదే గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది కదా. మనకు అవసరమైనప్పుడు గోల్డ్ను మీరు బ్యాంక్లో పెట్టి తీసుకోవచ్చు, లేకపోతే అప్పటికప్పుడైనా అమ్ముకున్నా కూడా మీకు డబల్ అనేది అమౌంట్ అనేది వస్తుంది. గోల్డ్ ఇప్పుడు చాలా రేట్ పెరిగిపోతుంది కాబట్టి ఇక ఎలా సేవ్ చేసుకోవాలి అంటే కనుక మీకు శాలరీ ఎంత వస్తుందో దాన్ని బట్టి మీరు ఎప్పుడైనా కూడా సేవింగ్ చేసుకోవాలి అంటే డబ్బును మీరు మీకు జీతం ఎంత వస్తుందో దాన్ని బట్టి మీరు ఫస్ట్ సేవింగ్స్ చేయాలండి. ఇప్పుడు మీకు 10,000 శాలరీ వస్తే మీరు కంపల్సరీ ఒక 5,000 అనేది సేవింగ్ చేయండి. లేదు మీరు ప్రతి నెల ఒక 10,000 సేవింగ్ చేస్తామండి మేము అంటే కన్నా ఆ 10,000లో కూడా మీరు ఎప్పుడూ కూడా 5,000 డబ్బు అంటే క్యాష్ రూపంలో పెట్టుకోండి. ఒక 5,000 గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎప్పుడు కూడా మీరు సేవింగ్ చేసిన ఎంతైనా కానివ్వండి అమౌంట్ను 2-3 భాగాలుగా సెట్ చేసేసేయాలి. అంతే తప్ప ఒక్కటే దాని మీద అంటే డబ్బు అట్లానే పెట్టుకోవడం తప్పు. అలాగే గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం మొత్తం తప్పండి. మీకు ఒకవేళ ఏదైనా గోల్డ్ మీద అంటే ఏదైనా లేకపోతే అలా గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం బెస్ట్. అలాగనే డబ్బులు తీసుకుపోయి ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడం కూడా తప్పు. కాబట్టి ఎప్పుడు కూడా 2-3 విధాలుగా సేవింగ్స్ చేసుకుంటే బాగుంటుంది. మీకు అవసరమైనప్పుడు క్యాష్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుంది కదా. మొత్తం డబ్బులు బంగారంలో వద్దు, అలాగే చేతిలో కూడా డబ్బులు ఎక్కువగా పెట్టుకోకూడదండి. అలాగే కొనమన్నాం కదా అని అప్పు చేసి కూడా గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ అయితే చేయకూడదండి. మన దగ్గర సేవింగ్స్తో మన దగ్గర ఉన్న సేవింగ్స్ పెట్టి మనం గోల్డ్ తీసుకోవాలి. ఇక్కడ మీకైతే రెండు దానిల మీద వ్యత్యాసం అయితే చెప్తాను చూడండి. ఇక డబ్బు వచ్చేసి మనకు డైలీ ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చులకైతే కంపల్సరీ ఉపయోగపడుతుందండి. అలాగే స్కూల్ ఫీజులు కానీ, కిరాణా సరుకులు కానీ, గ్యాసు, కరెంటు, ఇంకా పాలు, వీటికి మనకు డైలీ ఖర్చులు అంటే తెలుస్తాయి కదా. ప్రతిరోజు ఉండే ఖర్చులకు మనీ అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. అలాగే దీన్ని మనం ఎక్కువగా ఎమ్మటే ఉపయోగిస్తాం కదా. ఇది గోల్డ్ లాగా ఎక్కువగా స్టాక్ అంటే పెట్టుకొని మనకి ఎప్పుడో అవసరమైనప్పుడు యూజ్ చేసుకునేది కాదు. మన చేతిలో ఇప్పుడు 100 రూపాయలు ఉందంటే దాన్ని ఎమ్మటే యూజ్ చేసేసేయాలి. అంటే ఖర్చులు అట్లా వచ్చేస్తూ ఉంటాయండి. దీన్ని అట్లా స్టాక్ పెట్టుకోవడానికి కుదరదు కదా. మనము ఈ డబ్బుతో మనం ఏ పనైనా చేసుకోవచ్చు. అంటే ఇప్పటికిప్పుడు మనకు ఒక పని అంటే ఇంపార్టెంట్ పని కావాలన్నా పక్కన వాళ్ళకు డబ్బులు ఇచ్చి కూడా మనం ఆ పనులు అనేది ఈజీగా చేయించుకోవచ్చు, మనం చేయలేకపోయినా కూడా. ఇది ఎక్కువగా డబ్బు అనేది ఈజీగా ఖర్చు అయిపోతుంది, అలాగే విలువ కూడా తగ్గుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి గోల్డ్. గోల్డ్ అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో గోల్డ్ సేవింగ్ చేసుకోవడం బెస్ట్ ఆప్షన్ అండి. గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా మనీ అనేది, మనీతో పాటు గోల్డ్ కూడా మనకు సేవ్ అయితే అవుతుంది. బంగారం కొనడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. భద్రత మనకు భవిష్యత్తులో చాలా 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 అవసరం అవుతుందండి. నీకు హెల్త్ బాగాలేకపోయినా మీరు హెల్త్ ఇన్సూరెన్స్ ఎట్లా చేయించుకుంటారో క్యాష్తో, అలాగే బంగారం కూడా కొంటే మనకు భవిష్యత్తులో ఒకవేళ డబ్బులు లేకపోయినా చేతిలో మీరు ఈ గోల్డ్ని పెట్టి అమ్ముకొని మీరు మీ అవసరాలను తీర్చుకోవచ్చు. ఈ గోల్డ్కు మనకు డబ్బులాగా ఖర్చు అయిపోతుంది, దీనికి ఏంటో రేట్ అనేది పెరగదు. ఇప్పుడు నీకాడ 1000 రూపాయలు ఉంటే ఒక 1 ఇయర్ అయినా కూడా అది 1000 రూపాయలే ఉంటుంది. కానీ గోల్డ్ మీద అలా కాదు. నువ్వు గోల్డ్ మీద ఒక 1000 రూపాయలు పెట్టి 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ తీసుకున్నావు అనుకోండి, నెక్స్ట్ 1 ఇయర్కి వచ్చేసి అదే 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ వచ్చేసి 2000 ఉంటుంది. అంటే మనకు 1000 రూపాయల లాభం వస్తుంది కదా. అట్లా గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కువగా మనకు లాభం అనేది ఉంటుంది. అలాగే మనకి ఎప్పుడైనా అత్యవసరమైనప్పుడు అమ్ముకోవచ్చు, అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. ఇది డబ్బునైతే మనం వెంటనే ఖర్చు చేస్తాం కదా, దీన్ని అయితే ఏమంటే ఖర్చు చేయలేం కదా. అలాగే దీంట్లో మెయిన్ ఏంటంటే మనకు మేకింగ్ ఛార్జెస్ అంటాము, కానీ మేకింగ్ ఛార్జెస్ ఉన్నా కూడా మనకు బెనిఫిట్ అండి. అమౌంట్ అనేది మనకు డబుల్ అయితే అవుతూనే ఉంటుంది. అలాగే కొంచెం చూసుకోవాలి, బంగారం లేదు కాయిన్స్ కానీ వస్తువులు కానీ ఏదైనా తీసుకునేటప్పుడు అన్నీ చూసుకోవాలండి. నేను గోల్డ్ గురించి ఫుల్ డీటెయిల్గా ఎలాంటి గోల్డ్ అంటే హాల్ మార్క్ ఎలా చూసుకోవాలి, ఎలాంటి గోల్డ్ తీసుకోవాలి అనేది కూడా నేను ఫుల్ వీడియోస్ అయితే చేశాను. మీరు ఒకసారి నా ఛానల్లో చూడండి, ప్లేలిస్ట్లో ఉంటుంది బంగారం గురించి, అంటే గోల్డ్ సేవింగ్ టిప్స్ అనేది ఉంటుంది. దాంట్లో చూస్తే వీడియోస్ చాలా ఉన్నాయి, మీరు ఒకసారి చూసి మీకు ఏది అవసరం ఉందని చూసుకోండి. అలాగే మనీ గురించి వచ్చేసి మనీ ఎలా సేవ్ చేసుకోవాలి అనేది హౌస్ వైఫ్స్, పిల్లలు, ఇంట్లోనే ఉంటూ కూడా మీరు కూరగాయల ద్వారా అలాగే సరుకుల నుంచి మీకు ఇంట్లో మీ హస్బెండ్ ఎంత ఇచ్చే అమౌంట్లో నుంచి ఎలా సేవింగ్ చేసుకోవాలి అమౌంట్ అనేది నేను వీడియోస్ అయితే చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఒకసారి చూసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లాస్ట్కు మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఒక బంగారమైనా డబ్బైనా ఈ రెండు మనకు బెస్ట్ అంటూ ఏమి ఉండదండి. ఈ రెండు మనకు అవసరమే. ఎక్కువగా చెప్పాలంటే డబ్బుతోనే మనం గోల్డ్ అనేది కొంటాం కాబట్టి గోల్డ్ అమ్మితే మనకు డబ్బే వస్తుంది కాబట్టి రెండు అవసరం. కానీ ఏది ఎప్పుడు ఎంత అవసరమో అంతవరకే ఉంటే బెస్ట్ అండి. అంతే తప్ప ఇది ఎక్కువ ఇది తక్కువ అనేది ఏముండదు. దీనికంటూ దీనికి బెనిఫిట్స్ ఉంటాయి, డబ్బుకు డబ్బు బెనిఫిట్స్ అనేది ఉంటాయి, అంతే తేడా. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి. ఇప్పుడు మన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరు సమానంగా ఉండరు కదండి. ఒకరికి ఒక్కొక్క బెనిఫిట్, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉండదు. అలాగే డబ్బుకు డబ్బుకు సంబంధించి బెనిఫిట్స్ అనేది ఎక్కువగా ఉంటాయి, గోల్డ్కు గోల్డ్కు సంబంధించి బెనిఫిట్స్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఇక నేను మీకు అర్థమయ్యే విధంగా అయితే చెప్పాను అనుకుంటున్నాను. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.